ఓం నమ శివాయ. శివరాత్రి శుభాకాంక్షలు అండి. మన విజయవాడలో యనమల కుదురులో శివరాత్రి రోజు ఏ విధంగా ప్రభలు అవన్నీ బాగా అట్టహాసంగా చేస్తారో మీకు అందరికీ తెలిసిందే కదా. కాబట్టి వచ్చేయండి. ఈసారి ముప్పై ఐదు ప్రభల వరకు అయితే వస్తున్నాయండి. రాత్రి అంతా జాగారమే. ఇంక బ్రహ్మాండమైన డెకరేషన్స్ చేసుకుంటూ డీజేలు మూతలు అంతా జాగారం చేసుకున్న వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. అట్లాగే రామలింగేశ్వర స్వామి వారిని కూడా దర్శించుకోవచ్చు. కాబట్టి అందరూ వచ్చేయండి. ఈ రాత్రి బ్రహ్మాండమైన జాగారం చేసుకొని మంచి భక్తి శ్రద్ధలతోటి ఈ మహాశివరాత్రిని గడుపుకుందాం. ఓకే ఓకే అండి, కలుసుకుందాం. వచ్చేయండి అందరూ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి జై.